అప్పట్లో పాటలకి రెమ్యునరేషన్ ఎలా ఉండేదండి? ఎంత ఇచ్చేవాళ్ళు?
అది ఇప్పుడు తెలుసుకొని మీరు ఏం చేస్తారు?
ఏమి చెయ్యం. కానీ ఇప్పుడు ఇప్పుడు కంపేర్ చేసుకోవడానికి అసలు.
అది అది అక్కర్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇందులో వచ్చి మీరు ఏం కావాలో అది ప్రశ్న అడగండి.
అదే అదే. హ్మ్. అదే. అదే అదే. సరే సరే.
ఎంత డబ్బు తీసుకున్నానది మీకు అక్కర్లేదు.
ఆ! అక్కర్లేదు. కానీ బాలు గారు ఫస్ట్ రెమ్యునరేషన్ ఇంతని మనం రాసాం ఒకసారి.
అలాగా ఆయనకి ఆయనకిష్టం, ఆయన చెప్పారు.
ఆ! అదే అదే.
నాకు ఏదో నాకు ఏది వస్తుందో అది దేవుడు ఇచ్చిన వరం అంతే.
హ్మ్. అదే. అంతే.
నేను ఏం తీసుకున్నానది మీకు తెలియద్దు, ప్రజలకు తెలియద్దు.
తె తెలియకూడదు. తెలియదు. అదే. ఓకే.
ఏదో వచ్చాము, ఇప్పుడు దాకా sixty years, sixty three sixty four years అయింది నన్ను ఫీల్డ్కి వచ్చి.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు వచ్చి నా నేను ఎంత తీసుకున్నాను అది అది ఎందుకు
అది కరెక్టే. అంటే రికార్డెడ్‌గా ఉండటం కోసం మనకి అసలు.
వద్దు, అదంతా అక్కర్లేదు.
<laughs> అదే. తర్వాత ముఖ్యంగా ఎన్టీ రామారావు గారితో దాదాపు ఆ బాండింగ్, మీకున్న బాండింగ్ కానీ, ఆయన సినిమాలతో ఉన్న బాండింగ్ కానీ ఏమిటి మేడం?
ఎన్టీ రామారావు చూసేటప్పుడు ఆయన మనిషిగా నాకు కనపడలేదు.
హ్మ్.
Is a God. Ramarao గారు is God. కళ్ళు మూసుకున్నా సరే, కళ్ళు తెరిచినా సరే is a మంచి పర్సన్, మంచి జెన్యున్. అంతా పిల్లలందరూ అలాగే.
హుహు. ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు ఎన్టీ రామారావు గారి ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు మీరు ఎప్పుడన్నా?
balakrishna ఏమండి,
మీరు ఎన్టీ రామారావు గారి ఇంటికి ఏమన్నా వెళ్తూ ఉండేవాళ్ళా?
ఓ అక్కడ హైదరాబాద్కి కూడా వెళ్ళాను.
హుహు.
పార్వతమ్మ ఉందే అప్పుడు కొండ మీద ఉన్నారు.
హ్మ్. ఓకే.
అప్పుడు అక్కడ వెళ్ళేటప్పుడు ఆయన దగ్గర మాట్లాడాలంటే తీసుకెళ్ళారు నాకు.
హుహు.
అప్పుడు బాగా నాకు కూర్చోబెట్టి బాగా అందరి దగ్గర సరదాగా మాట్లాడతారు.
హుహు.